అల్లూరి జిల్లా తోటకూరపాలెంలోని కస్తూర్బా బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. 14 మంది విద్యార్థినులు ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. వెంటనే సిబ్బంది విద్యార్థులను స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. వైద్యులు ఫుడ్ పాయిజన్ కాదని నిర్ధారించడంతో యాజమాన్యం ఊపిరి పీల్చుకుంది. అస్వస్థతకు గురైన 14 మంది విద్యార్థులలో 8 మంది వాంతులతోనూ, నలుగురు విరోచనాలతోనూ బాధపడుతూ ఉండగా మరో ఇద్దరు గవదబిళ్లల కారణంగా అస్వస్థతకు గురైనట్లు వైద్యులు చెప్పారు.
కేజీబీవీ స్కూల్ నుంచి 14 మంది స్టూడెంట్స్ వచ్చారు మనకి. అందులో 8 మందికి అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్ సిమ్టమ్స్ ఉన్నాయి, లూజ్ మోషన్స్ అండ్ వామిటింగ్స్ ఉన్నాయి. ఒక నలుగురికి fever of unknown origin cases ఉన్నాయి. అంటే మనం టెస్టులు చేసిన దాంట్లో అన్ని నార్మల్గా వచ్చినాయి, రిపోర్ట్ అయినాయి. And one tonsillitis case and one fever headache case report అయింది. ప్రెసెంట్ 8 అక్యూట్ గ్యాస్ట్రోఎంట్రైటిస్లో ఆరుగురిని మనం ఇన్పేషెంట్ కేర్ ఇచ్చాము. Their general condition is very good and their tests also normal. Test serum electrolytes, Widal and RBS check చేసాం, బాగానే వచ్చినాయి అన్నీ. And they're under supervision present మన చౌడిదెబ్బలోనే ఉన్నారు. స్కూల్ కూడా విజిట్ అయ్యింది. స్కూల్ విజిట్కి వెళ్తే అక్కడ కూడా మనం వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఇలాగా regular hand wash and provide boiled water for drinking ఇవన్నీ చెప్పాము. వాళ్ళు కూడా మంచిగా స్పందించారు. ఈరోజు కేజీబీవీ స్కూల్ నుంచి 14 మంది.